అపృచ్ఛత్వం తం ద్విజవరః తత్సమం శంతు పూరుషం విద్వానపీతి కోసిత్వం నామతే కిం వదస్వమే. సరే, ఇలా వచ్చిన తర్వాత నాయన ఉన్నట్టుండి నువ్వు ఉద్భవించావు, నీ పేరేమిటి, నువ్వు ఏం చేస్తున్నావు అని చెప్పి అక్కడ ప్రశ్న వేశారు. ప్రత్యువాచ మునిం తంతు పరిపుష్టో ద్విజే ద్విజేన సహా ప్రాణిమాత్ర శరీరస్థో నామ్నాహం పాపపురుష. నాయన నా పేరు పాపపురుషుడు. అంటే ఆ పాపపురుషుడు అనేవాడు ప్రతి మనిషిలోనూ ఆశ్రయించుకొని ఉంటాడు. కానీ మహర్షి వారు ఏం చేశారు అంటే తన మంత్రజపంతో ఆ పాప పాప పురుషుడు ఎవరైతే ఆ శరీరాన్ని ఆశ్రయించుకొని ఆ వ్యక్తిని ఆశ్రయించుకొని ఉన్నాడో అతన్ని బయటికి తీసుకురాగలిగాడు అనమాట. నామ్నాహం పాపపురుష త్వన్మంత్ర జలపాతేన నిస్సృతో రాజదేహతః క్షుధాతురో భక్ష్యామీహే దేహి మహ్యం నచేత్తదా. ఇప్పుడేమన్నాడు, బయటకు వస్తూనే నాకు చాలా ఆకలిగా ఉంది, నాకు ఏదైనా ఆహారాన్ని ఇవ్వు, నేను పాప పురుషుణ్ణి, నాకు ఏదైనా ఆహారం ఇవ్వు, లేకపోతే అంటూ బెదిరించడం అప్పుడే మొదలు పెట్టేశాడు అనమాట. భక్షయిష్యే మునే లోకాన్ సోమకాంతం తవాగ్రతః వదమే వసతారమ్యాం ఇతో నిస్సారితస్య చ. ఆయన నా పాటికి నేను ఏదో ఆయన దేహంలో ఉంటూ ఆయన కావలసినటువంటి కష్టాలన్నింటినీ నేను తీసుకొస్తూ ఆయన తినే ఆహారంలోనూ వాటిలోనూ భాగాన్ని పంచుకుంటూ నేను ఉన్నాను. నన్ను ఇప్పుడు ఆయన దేహంలోంచి బయటికి తీసుకొచ్చావు, నాకు ఇప్పుడు ఆహారాన్ని ఇవ్వు, ఇవ్వకపోయినట్లయితే ఆ లోకాలనే మింగేస్తాను. నువ్వు ఎవరినైతే అనుగ్రహించాలని కోరుకున్నావో ఆ సోమకాంత మహర్షి రాజును కూడా నేను భక్షించేస్తాను అని చెప్పి బెదిరించడం మొదలుపెట్టాడు అనమాట. తతస్తు బహిరభ్యేత్య తమువాచ మునిః పునః అస్మిన్ రసాలే సరళే విరసే వనకోటరే గళితాని చ పత్రాణి భక్షయస్వ మమాజ్ఞయా నోచేత్వాం భస్మసాత్ కుర్యాం నానృతం మే వచోధమ అధమా. ఇక్కడ ఏమంటున్నాడంటే, సరే నువ్వు ఇట్లా బయటకు వచ్చావు కదా, ఎదురుగా ఒక చక్కటి వృక్షం ఉంది, ఆమ్ల వృక్షం ఉంది. ఆ వృక్షం యొక్క పండిపోయిన ఆకులు ఏవైతే కింద పడుతున్నాయో ఆ ఆకులు తిని నువ్వు జీవించు, ఇంతవరకే నీకు పరిమితం, ఇంతకు మించి నువ్వు ఏదో తినేస్తాను అంటే కనుక కుదరదు అని చెప్పి. ఇందాక ఇంతకుముందు ఏమన్నాడు ఆ రాక్షసుడు, వచ్చిన పాప పురుషుడు ఏమన్నాడు, నేను అందరినీ తినేస్తాను అన్నాడు. అట్లా కాదు, నువ్వు కనుక అటువంటి బెదిరింపు పనికి దిగినట్లయితే నోచేత్వాం భస్మసాత్ కుర్యాం నానృతం వచ. కాబట్టి నువ్వు గనక నేను చెప్పినట్లు ఆ వృక్షం నుంచి రాలిపోయినటువంటి ఆకుల్ని తినకుండా ఇంకేమైనా చేయాలని అనుకున్నా ఉంటే కనుక నిన్ను నేను నాశనం చేసేస్తాను అని చెప్పి చెప్పాడు అనమాట. ఇది తన్ముని వాక్య తే శుష్కం సవృక్షం ఆస్పృశత్ భస్మసాదభవద్ వృక్ష ద్విజాతస్తత్స్పర్శ స్పర్శమాత్రతః మునే సందర్శనాద్ భీతః తస్మిన్ భస్మస్య అలీయత తస్మిన్ విలీనే సమనుహి సోమకాంతం పునర్జగౌ. ఇలా చెప్పగానే ఆ వృక్షాన్ని పండిన ఆకులు తినమని చెప్తూ ఈ ముని అక్కడికి వెళ్ళి ముట్టుకోగానే వెంటనే ఆ వృక్షం భస్మం అయిపోయింది. అంటే పాపం అంటే ఆ ఉన్నటువంటి పాపాన్ని మొత్తాన్ని ఆ వృక్షం మీదకి తీసుకొచ్చి అది అంటే ఎండిపోయి భస్మ భస్మంతో సమానంగా మారిపోయింది అనమాట. అప్పుడు చెప్పారనమాట, పురాణ శ్రవణాద్యత్తే జాతం పుణ్యం నృపోత్తమ అయం యావత్ చ్యూత తరుహు తత్రోతిష్టతే పునః. ఇప్పుడు ఏమన్నాడంటే నువ్వు రోజు శ్రద్ధగా గణేశుని యొక్క పురాణం వింటూ ఈ భస్మంతో సమానంగా అంటే ఎండిపోయినటువంటి ఈ వృక్షం ఉంది, ఇది మళ్ళీ చిగురించేంత వరకు, అంటే అది చిగురించింది అంటే నీ పాపక్షయం జరిగినట్లు, ఆ పాపక్షయం జరిగేంత వరకు కూడా నీ ఈ పురాణాన్ని వింటూ ఉండాలి. తావత్ సంపాదయాస్మిన్ తద్భస్మన్యేవ దినే దినే వివృధే తస్మిన్ స్తరౌ రాజన్ నిష్పాపః అతస్త్వం భవిష్యసి. అది ఎప్పుడు మళ్ళీ చిగురించి అది పెరుగుతూ ఉన్న రోజున అది ఎట్లయితే మళ్ళీ తన పూర్వరూపాన్ని సంతరించుకుంటుందో ఆ రోజు వరకు కూడా నువ్వు గణేష పురాణాన్ని శ్రవణం చేస్తూ పఠనం చేస్తూ ఉండాలి. అలా చేస్తున్నట్లయితే కనుక నీ పాపం మొత్తం కూడా ఆ రోజుకి నీకు పూర్తిగా పాపం తొలగిపోయినట్లుగా నువ్వు భావించాలి అన్నారు. ఇప్పుడు గణేష పురాణం గురించి నువ్వు వింటూ ఉండాలి అన్నప్పుడు రాజుకు వెంటనే ఉత్సుకత వచ్చింది. రాజోవాచ గణేశస్య పురాణం యన్న దృష్టం నచ వై శృతం కుత్ర తల్లభ్యతే బ్రహ్మన్ వ్యాకర్త కస్య వా మునే. ఓ మహర్షి, నువ్వు గణేష పురాణం చెప్తున్నావు, అసలు ఇది ఎవరికి ఎవరు చెప్పారు, దాని స్వరూపం ఏంటి, అది ఎక్కడ లభిస్తుంది, ఎక్కడ వినవచ్చు, దానికి నాకు ఇవన్నీ కూడా తెలియచేయి అని చెప్పి అడుగుతున్నాడు. అప్పుడు ఆ మహర్షి మళ్ళీ సమాధానం చెప్తున్నాడు. బ్రహ్మణా కథితం పూర్వం వేదవ్యాసాయ ధీమతే వ్యాసాచాను అనుగృహీతం అహం పురాణం పాపనాశనం. అంటే ముందు బ్రహ్మ వేదవ్యాసుడికి దీన్ని ఉపదేశం చేశారు. వ్యాసాచ అనుగృహీతం అంటే వ్యాసుని దగ్గర నుంచి నాకు చెప్పబడింది, అది పాపనాశనం. ఆ పురాణం కూడా సకల పాపాన్ని నశింపజేసేటటువంటి ఆ పురాణం బ్రహ్మగారి దగ్గర నుంచి మొదలైంది, ఆ పరంపరలో వచ్చింది. అహంతేద్య ప్రవక్ష్యామి తీర్థే స్నానం సమాచర, నీకు ఆ పురాణాన్ని నేను ఉపదేశిస్తాను, చక్కగా వెళ్ళి శుచివై తీర్థంలో స్నానం చేసి శుచివై నువ్వు వచ్చినట్లయితే శ్రోష్యే పురాణం సంకల్ప్య సువ్రత అని ఏదో నామమాత్రంగా నేను చెప్తాను కాబట్టి నువ్వు ఏదో వినేయటం కాదు, ఈ రోజు సంకల్పం చేసుకోవాలి. అంటే సంకల్ప కర్మ మానసం అంటారు. మానసమైనటువంటి కర్మ ఏదైతే మనం శ్రవణం అనేది బయటికి ఏదో చెవులు అప్పగించి వినటం ఇదంతా మామూలుగా లోకంలో జరిగేది. కానీ ఇవి కర్మ ఈ వినటానికి అంతటికీ కూడా ముందేమి ఉండాలి అంటే మనసులో సంకల్పం ఉండాలి. సంకల్పం చేస్తేనే ఆ పని సఫలమవుతుంది. కాబట్టి నేను ఇప్పుడు వెళ్ళి ఆ చక్కగా స్నానం చేసి శుచి అయి మహర్షి వారు నాకు ఉపదేశించేటటువంటి పురాణాన్ని నేను వినగలను అని సంకల్పం చేసి రమ్మని చెప్తున్నారు. అంటే సంకల్పానికి చాలా ప్రాధాన్యం ఉంది. సంకల్పేన వినారాజం యత్కించిత్ క్రియతే నరః నరేణ అని చెప్పి వేరే ఒక సందర్భంలో ఆ సంకల్పం లేకుండా కనుక ఏదైనా చేస్తే అది మొత్తం నిష్ఫలం అయిపోతుంది అని చెప్పి చెప్తారు. అందుకనే మనం సర్వకర్మల్లో కూడా మొట్టమొదటి సంకల్పం చెప్పండి అంటారు. అందుకనే ఆ సంకల్పం చెప్పే దాంట్లో కూడా మమ అనండి అని కూడా చెప్తుంటారు. ఎందుకని అంటే ఆ అప్పుడే మన మానసమైనటువంటి ఆ వ్యాపారం అంటే మన మనం దాంట్లో లీనం అవుతాం ఆ కర్మలో. అలా కాకుండా కనుక కేవలం ఏదో జరిగిపోతుందంటే ఆ లోకంలో యాంత్రికంగా మెకానికల్గా ఏదో జరిగిపోతుంటే మనకు లభించవలసినటువంటి ఆ అతిశయం పుణ్యం ఏదైతే ఉంటుందో అది లభించదు. కాబట్టి సంకల్పం దగ్గర నుంచి మనల్ని జాగ్రత్తగా ఉండమని చెప్తారు. అందుకనే ప్రతి సందర్భంలోనూ సంకల్పం యొక్క గొప్పతనం ఇలా చెప్తున్నారు. శ్రోష్యే పురాణమితి సంకల్ప్య సువ్రత, కాబట్టి పురాణాన్ని నేను వినగలను అని సంకల్పించి నీవు రావాలి. సూత ఉవాచ భృగుణానోది భృగుణ భృగుణానోదిత్య స్నాత్వా భృగుర్తీర్థేతి విశ్రుతే సోమకాంతో ముదాయుక్తః తత్సంకల్పమాచరత్. ఆ భృగు చేత స్థాపించినటువంటి ఏదైతే ఆ తీర్థం ఉందో అక్కడ స్నానం చేశాడు కాబట్టి దానికి భృగు తీర్థం అనే పేరుతో వచ్చింది. అలాగే సంకల్పాన్ని కూడా ఆయన చేశాడు. గణేశస్య పురాణం యత్ శ్రోష్యేద్య ప్రభృత్యహం సంకల్పమాత్రేత కృతౌ బభౌ రాజా నిరామయః. అప్పుడు వెంటనే ఆయన సంకల్పం చేసుకొని ఈ రోజు నుంచి నేను చక్కగా ఈ పురాణాన్ని వింటాను అని చెప్పి అనుకుంటాడు అనమాట. ఆ తర్వాత ఆయన చక్కగా రాజు స్నానం చేసి వచ్చి ఈ మహర్షి ఎదురుగా కూర్చొని చక్కటి శుచి అయినటువంటి ఆసనంలో కూర్చొని వినటం మొదలుపెట్టాడు. అప్పుడు రాజు చక్కగా తనకి చెప్పమని మహర్షిని అడగడంలో ఎంత స్వారస్యం ఉందో చూద్దాము. భవత్ప్రసాదాత్ సకలా గరిష్ట సంకల్ప మాత్రేణ గత వ్యథామే ఆశ్చర్యభూతం సకలస్య వదస్వ పురాణమేతద్విరదారణ్యస్య. ఇప్పుడు ఏమంటాడంటే నేను ఈ ఈ పురాణం వింటాను అని సంకల్పం చేసినంత మాత్రమే మాత్రం చేతనే నా వ్యథ తొలగిపోయింది. కాబట్టి ఇంతటి గొప్ప మహిమాన్వితమైనటువంటి ఆ పురాణం మొత్తం కూడా నాకు చెప్పవలసినది అని చెప్పి, అంటే ఆ మాహాత్మ్యాన్ని ఆ పురాణం నేను వింటాను అని సంకల్పం చేయటం చేతనే అతను సన్మార్గంలో ప్రవర్తిస్తున్నాడు అనమాట. సన్మార్గంలో ప్రయాణం మొదలు పెట్టేశాడు. అంతటితోనే అతనికి ఆ వ్యథ అనేది, మానసమైనటువంటి వ్యథ అనేది తొలగిపోయింది.